దేవాలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులు ఉంటారు రెండు వినాయక మూర్తులు ఉంటాయి ఇద్దరు వినాయకులను ఎందుకు ప్రతిష్ఠ చేస్తారంటే ఒకరిని విఘ్నరాజు అని పిలుస్తారు ఒకరిని విఘ్నేశ్వరుడు అని విఘ్నరాజు అని పిలిస్తే ఏమిటంటే విఘ్నాన్ని కల్పిస్తాయి విఘ్నేశ్వరుడు అన్నారు అనుకోండి విఘ్నాన్ని తీసేస్తాయి ఏమిటి విఘ్నాన్ని కల్పించడం ఏమిటి మీకు నేను తేలికగా అర్థమని ఒక ఉదాహరణ చెప్పాలనుకోండి కాకినాడలో జయేంద్ర నగర్ లో విఘ్నేశ్వర దేవాలయం ఉంది మహాగణపతి దేవాలయం ఒకప్పుడు మాంధాత వారని అక్కడే ఉంటారు దగ్గరలో మంచి భక్తి తత్పరులైనటువంటి కుటుంబం వారు వారికి అక్కడ ఖాళీ స్థలం ఉంది గుడి కడదామని కంచి కామకోటి పీఠాధిపత్యం వహిస్తున్న మహాపురుషుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళారు ఆయనకి పిలిస్తే పలికేవారు విఘ్నేశ్వరు ఆయన దగ్గరికి వెళ్లి అడిగారు అయ్యా కృష్ణాలయం కడదాం అనుకుంటున్నామండి ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసి చెప్పారు రాదు కృష్ణాలయం అక్కడ విఘ్నేశ్వరుడు గుడుస్తుందని చెప్పారు కాదండి మేము కృష్ణాలయం కడదాం అనుకుంటున్నాం ఆయన నవ్వి శుభం ఎంత ప్రయత్నించారో ఆఖరికి మళ్లీ మహాస్వామి వారి దగ్గరికి వెళ్లి అయ్యా మీరే ఎటువంటి విఘ్నేశ్వరుణ్ణి పెడితే బాగుంటుందో అటువంటి మూర్తిని చేయించి ఇప్పించండి అన్నారు శిల్పిని పిలిపించారు విఘ్నేశ్వర మూర్తిని చేయించారు చేయించి ఆయన ప్రథమ పూజ చేసి వ్యాన్ ఎక్కించారు తీసుకెళ్ళండి కాకినాడ ప్రతిష్ట చేయండి అన్నారు ఎండ మండిపోతోంది పట్టుకోవాలా ఒకళ్ళు వ్యాన్ లో పట్టుకోవడానికి కూర్చోవాలి ఎలా ఆ ఎండ అలా ఉంది స్వామి ఎలా కూర్చుంటామండి ఎక్కడ మెద్రాసు ఎక్కడ కాకినాడ ఎలా మెడతావని అడిగారు మహాస్వామి వారు బయటికి వచ్చి చేతిలో ఇలా ఆకాశానికి తిప్పారు తిప్పి ఎక్కండి ఇంకా పర్వాలేదు ఎండ మండిపోతాం ఎక్కండి అన్నారు వాళ్ళు కొబ్బరికాయ కొట్టి వ్యాన్ ఎక్కి కామకోటి పీఠం గేటు దాటి వ్యాన్ వచ్చింది ఆకాశం మబ్బులు ఇచ్చి ఆ వ్యాను కాకినాడ వచ్చే పర్యంతం వ్యాను ఏ దారిలో పెడుతోందో దారి అంతా మబ్బులే అది కాకినాడ వచ్చి దింపేసేంత వరకు మబ్బులేదు మహాత్ముల సంకల్పాల ఉంటాయి ఆయన ఎక్కడ రావాలనుకున్నాడో అక్కడ వచ్చి తీరేడంతే ఏది జరగదని తెలుసో అది జరగదని తెలుసు కాబట్టి అసలు వెళ్లనివ్వడు ఏది జరుగుతుందో తెలుసు దానికి వెళ్ళని